కలియుగ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అత్యంత పవిత్రంగా భావించేది లడ్డు ప్రసాదం. అందులో వాడే నెయ్యిలో కల్తీ జరిగిందని సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పడం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. దీనిపై జాతీయ మీడియా సైతం కథనాలు ప్రసారం చేసింది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు CDR bureau incharge Damodar అందిస్తారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలియుగ వైకుంఠుడి సన్నిధిలో జరుగుతున్న అక్రమాలపై ఒక్కసారిగా బాంబు పేల్చడంతో రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశమైంది. ఏదైతే కలియుగ వైకుంఠుడు తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే పరమ పవిత్రం, మన రాష్ట్ర ప్రజలకే, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే కాదు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కలియుగ వెంకటేశ్వర స్వామిని ఆరాధించే వాళ్ళు ఎంతగా ఉన్నారంటే కోటాను కోట్ల మంది ఉన్నారు. కానీ కలియుగ వెంకటేశ్వర స్వామిని ఎంతగా ఆరాధిస్తారో అంతే విధంగా అక్కడ ఇచ్చే లడ్డూ ప్రసాదాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. కానీ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అక్కడ తయారు చేసినటువంటి లడ్డూ ప్రసాదంలో నాణ్యత లేదు అనే విషయం పైన ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అంటే గతంలో చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఉండేవారు కాదు. కానీ ఈసారి కూటమికి సంబంధించినటువంటి 100 రోజుల పూర్తయిన సందర్భంగా జరిగినటువంటి మూడు పార్టీల సమావేశంలో ఆయన మాట్లాడే క్రమంలో కలియుగ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఎన్ని అక్రమాలు జరిగాయని మాట్లాడే సందర్భంలో కలియుగ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అందజేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో తయారు చేసినటువంటి అందజేసినటువంటి లడ్డూ ప్రసాదం నాణ్యత పైన ఆయన మాట్లాడిన మాటలు దాదాపుగా 2 రోజులుగా దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక విధంగా చెప్పాలంటే రాష్ట్ర మీడియా అయితే మాత్రం అటు సోషల్ మీడియా కావచ్చు, శాటిలైట్ ఛానల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా దాదాపుగా కలియుగ వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో కొవ్వు కలిసింది, కలవకూడని పదార్థాలు కలిశాయని చెప్తూ ఉన్నప్పటికీ కూడా జాతీయ స్థాయిలో పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నటువంటి ఇంగ్లీష్ ఛానల్స్ కావచ్చు, హిందీ ఛానల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అసలు ఈ ప్రసాదానికి సంబంధించిన దానిపైన డిబేట్లు పెట్టారు. అంటే జాతీయ స్థాయిలో తిరుమల వెంకన్నకు సంబంధించినటువంటి లడ్డూ ప్రసాదం పైన ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు కలకలం సృష్టించాయి, సంచలనం సృష్టించాయి అని చెప్పాలో ఇదే ఉదాహరణ. ఒక విధంగా చెప్పాలి అని అంటే కనుక వెంకటేశ్వర స్వామి సన్నిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అక్కడంతా కూడా పరిపాలనా పరంగా కనుక చూస్తే పాలనా పరంగా అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ అంతా కూడా నాశనం అయిపోయింది. అటు ధర్మారెడ్డి కావచ్చు, కరుణాకర్ రెడ్డి కావచ్చు, చైర్మన్ వైవి సుబ్బారెడ్డి కావచ్చు, వీళ్ళ ముగ్గురు పరిపాలనలో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరగని అక్రమం అంటూ లేదు అని చెప్పి చెప్పాలి. ఎందుకు ఈ మాట చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అని అంటే, అసలు కలియుగ వైకుంఠుడి దర్శనం కాణించి ప్రసాదం అన్నదానం వరకు ప్రతి వ్యవస్థ, చివరకు మంచినీళ్ల వరకు కూడా ప్రతి వ్యవస్థను కూడా అసలు అక్కడ బిజినెస్ వ్యాపారంగా మార్చేశారు. 10,500 రూపాయలు ఒక్క టికెట్ కొంటేనే శ్రీవాణి దర్శనం టికెట్ని ప్రవేశపెట్టారు అంటే సామాన్య భక్తుల పరిస్థితి ఏమిటో అర్థం చేసుకోవాలి. ఇక అదే కాదు, అన్నదానం విషయానికి వద్దాం. తిరుమలలో అన్నదానం నిత్యం లక్షలాది మందికి చేస్తూ ఉంటారు. అన్నదానం నాణ్యత ఎంతగా పడిపోయింది అని అంటే దొడ్డు బియ్యాన్ని వినియోగించటం, అసలు కూరగాయల మీద కూడా చెక్కులు తీయకుండా వండి వేసి వండి భక్తులకు వడ్డించే పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది. అంటే నాణ్యమైన బియ్యం కూడా తిరుమల తిరుపతి సన్నిధిలో వెంకన్న నిత్య అన్నదానంలో కూడా ఉపయోగించుకోకుండా అన్నదానాన్ని కూడా భ్రష్టు పట్టించేశారు. ఇక మనం అసలైన విషయం, కీలకమైన విషయం లడ్డూ ప్రసాదం విషయానికి వస్తే, లడ్డూ ప్రసాదంలో ప్రతిరోజు కూడా 15,000 కేజీల నెయ్యిని, నాణ్యమైన నెయ్యిని తిరుమల తిరుపతి దేవస్థానం కొనుగోలు చేసి టెండర్ల ప్రక్రియ ద్వారా ఆ నెయ్యిని వాడతారు. గత కొన్ని సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు కర్ణాటక డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి, నందిని డైరీ నుంచి టెండర్ల ప్రాతిపదికన తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యిని కొనుగోలు చేసేవారు. కర్ణాటక రాష్ట్రాన్నే ఎందుకు ఎంచుకున్నారు, లేదు కర్ణాటక నందిని డైరీనే ఎందుకు ఎంచుకున్నారు అంటే అప్పట్లో, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పశువులు విషయంలోకి వస్తే కనుక గేదెల శాతమే ఎక్కువగా ఉంటాయి, ఆవులు మాత్రం కొంత తక్కువగానే ఉంటాయని చెప్పాలి. అటు చిత్తూరు నుంచి కర్ణాటక ఈ ప్రాంతాలన్నింటిలోనూ ఆవులు ఎక్కువగా రైతులు పెంచుతారు. కాబట్టి నందిని డైరీ ఆవు నెయ్యిని తయారు చేస్తుంది. ఆవు నెయ్యి తయారు చేయడంతో పాటు క్వాలిటీగానే తయారు చేస్తుంది. ఎందుకంటే ఆ నివేదికలన్నీ కూడా ఉన్నాయి. నందిని డైరీ ఈ గనక ఇచ్చే నెయ్యిలో ఏ మాత్రం నాణ్యత ఉంది అనేది కూడా రిపోర్ట్లు ఉన్నాయి. నేషనల్ డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ కూడా రిపోర్ట్లు ఇచ్చింది. ఆ ప్రాతిపదికన నందిని డైరీ నుంచి కొనుగోలు చేసి రోజు 15,000 కేజీల నెయ్యిని తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూల వినియోగానికి వాడేవారు.
ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వైవి సుబ్బారెడ్డిని నియమించారు. ఆ తర్వాత తనకు కావాల్సినటువంటి ధర్మారెడ్డిని నియమించారు. దీంతో అక్కడ పరిస్థితులు కానీ పరిణామాలు కానీ ఇష్టారాజ్యంగా మారిపోయాయని చెప్పాలి. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎంత దారుణంగా మారిపోయాయనంటే అసలు అక్కడ భక్తుల దర్శనాల నుంచి నాణ్యత, లడ్డూ ప్రసాదం నాణ్యత వరకు కూడా దారుణంగా పడిపోయాయి. ఏదైతే నందిని డైరీ సరఫరా చేస్తుందో నెయ్యి, ఆ టెండర్లను కూడా పూర్తిగా రద్దు చేశారు. ఆ టెండర్లను పూర్తిగా రద్దు చేసి చెన్నైకి సంబంధించినటువంటి ఒక 4 ప్రైవేటు కంపెనీలకి ఈ నెయ్యిని కొనుగోలు చేసే టెండర్లని వాళ్ళకి అప్పగించడం జరిగింది. వాళ్ళ నుంచి కొనుగోలు చేయడం జరిగింది. వాళ్ళ నుంచి కొనుగోలు చేసినటువంటి నెయ్యి పూర్తిగా కల్తీ అనేది మనకు స్పష్టమవుతోంది. ఎందుకంటే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టారో, చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టిన తరువాత ఈవోగా ఐఏఎస్ అధికారి శ్యామలరావును నియమించడం, శ్యామలరావుని నియమించిన తరువాత అప్పటి కొనుగోలు చేసినటువంటి నెయ్యికి సంబంధించినటువంటి శాంపిల్స్ తీసి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అథారిటీకి పంపించడం జరిగింది. ఆ నెయ్యికి సంబంధించినటువంటి national dairy report, dairy development board ఇచ్చిన రిపోర్టు చూస్తే ఈక్వేషన్ 1లో, ఈక్వేషన్ 4లో గనక చూస్తే గనక 97.96 నుంచి 102.04% ఎస్ విలువలు ఉండాలి. కానీ ఇక్కడ ఎంత ఉన్నాయి ఎస్ విలువలు? 116.09 ఉన్నాయి. అంటే పంది కొవ్వు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కరుణాకర్ రెడ్డి కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, ధర్మారెడ్డి కావచ్చు, వీళ్ళు పిలిచిన టెండర్లు పిలిచినటువంటి సంస్థలు సరఫరా చేసిన నెయ్యిలో పంది కొవ్వు కలిసి ఉండొచ్చు, లేదు కొబ్బరి, పామ్, కెర్నేల్ ఫ్యాట్ కూడా కలిసి ఉండొచ్చు అని చెప్పేసి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఒక నివేదిక ఇచ్చింది. ఈ నివేదిక ఆధారంగా చూస్తే కనుక ఏదైతే లడ్డూ నాణ్యత పూర్తిగా పడిపోయింది అని చెప్పేసి చెప్పాలి. లడ్డు నాణ్యతలో వాడే నెయ్యి ఎప్పుడైతే క్వాలిటీ లేదో, అంటే ఆ నెయ్యిని ఎంత కొనుగోలు చేశారు? కేజీ ఆవు నెయ్యిని ఎంత కొనుగోలు చేశారు? కేవలం 320 రూపాయలు. ఒక విధంగా చెప్పాలంటే విజయవాడలో ఒక ప్రముఖ సంస్థ, డైరీ సంస్థ గేదె నెయ్యిని పావు కేజీ గేదె నెయ్యిని 255 రూపాయలకి సరఫరా చేస్తుంది.
అలాంటి పరిస్థితుల్లో అసలు ఆవులు దొరకని, దేశవాళీ ఆవులు దొరకవు. దేశవాళీ ఆవులకు సంబంధించినటువంటి ఆవు నెయ్యి 300 రూపాయలకి ఎలా లభ్యమవుతుంది? ఇది $1 మిలియన్ ప్రశ్న. ఎందుకు అనంటే ఒక కేజీ నిజంగా ఏదో ఎంతో కొంత క్వాలిటీతో గనక ఆవు నెయ్యి కొనుగోలు చేయాలంటే 1000 రూపాయల నుంచి 1500 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అసలు పూర్తిగా గిరి నెయ్యి అయితే గనక కేజీ నెయ్యి 3200 వరకు ఉంది. ఇవన్నీ కాకుండా 320 రూపాయలకి ఆవు నెయ్యి కొనుగోలు చేసి, ఆ కొనుగోలు చేసిన ఆవు నెయ్యిని తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా సమర్పించే ప్రసాదంలో వినియోగించారు అంటే ఎంత దారుణం తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. దీనిపైన ఇప్పటికే ప్రజా సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, జాతీయ మీడియా కానీ, రాష్ట్ర స్థాయిలో మీడియా కానీ, సోషల్ మీడియా కానీ వీళ్ళందరూ కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనిపైన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కూడా స్పందించే అవకాశం ఉంది. ఆయన కూడా తిరుమల తిరుపతి నుంచి రిపోర్ట్ తెప్పించుకున్నారు. ఆయన కూడా స్పందించి దీని మీద ఒక వివరణ ఇచ్చే అవకాశం ఉంది. ఈ వివరణ ఇచ్చిన తరువాత ఎవరైతే ఇలాంటి అక్రమాలకు పాల్పడ్డారో, ఆవు నెయ్యి కొనుగోలులో ఏదైతే తేడాలు జరిగాయో, ఆవు నెయ్యి కొనుగోలులో ఏవైతే అక్రమాలు జరిగాయో వీటన్నిటిపైన కూడా పూర్తి స్థాయి విచారణ జరగాలి. తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రసాదం నుంచి మంచినీళ్ల వరకు కూడా ప్రక్షాళన జరగాలి. ఒకవేళ అలా జరగకపోతే రాష్ట్రమే కాదు, ఆయన కలియుగ వెంకటేశ్వర స్వామిని నమ్మిన భక్తుల మనోభావాలు అయితే మాత్రం పూర్తిగా దెబ్బతింటాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు ఒక విధంగా స్పందించినందుకు అభినందించాలి. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని చంద్రబాబు నాయుడు నేతృత్వంలో మొత్తం కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. అక్కడ ఇంకో మరో విషయం చెప్పాలి, ఇక్కడ కీలకమైన విషయం, మంచినీళ్ళ విషయం తీసుకుంటే గాజు సీసాని ప్రవేశపెట్టారు. గాజు సీసాకు 25 రూపాయలు మంచినీళ్ళకు తీసుకుంటారు. కేవలం గాజు సీసా అక్కడ లీటర్ మంచినీళ్ళు అని చెప్తారు. అవి ముప్పావు లీటర్ కూడా మంచినీళ్ళు ఉండవు. తాగటానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానం పైన దేవస్థానమే కౌంటర్ల ద్వారా మంచినీరును సరఫరా చేస్తే స్వామిని దర్శించుకుంటానికి వెళ్ళినటువంటి లక్షల మంది భక్తులు అక్కడ మంచినీళ్ళని తాగి వాళ్ళు సేద తీర్చుకోగలరు. ఇప్పటికైనా సరే ప్రతి ఒక్క విషయంలో తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఈవో శ్యామలరావు కావచ్చు, లేదు అంటే కనుక మరో అధికారి ఎవరైనా కావచ్చు, అక్కడ ఉన్నటువంటి దేవస్థానంలో కనుక ప్రక్షాళన కనుక జరగకపోతే రాబోయే రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి అధికారుల మీద విశ్వసనీయత ప్రజల్లో కోల్పోయే అవకాశం ఉందని స్పష్టంగా చెప్పాల్సిన అవసరం అయితే ఇక్కడ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం స్పందించటం, ఆవు నెయ్యికి సంబంధించిన డేటా తెప్పించటం, మరి ఏటిల్లో అక్రమాలు జరిగాయో కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు నివేదికలో తమ దగ్గర ఉన్న వాటిని బయటపెట్టి ఆ కలియుగ వెంకటేశ్వరుడి సన్నిధిని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని సిడిఆర్ భావిస్తోంది. కెమెరామెన్ చంటితో దామోదర్, CDR MEDIA, Amaravati రాజధాని నుంచి.